dasara శరన్నవరాత్రులలో భాగంగా ఎన్టీఆర్ హాస్పిటల్ ముందు పెట్టిన అమ్మవారిని చూద్దామని అయితే వెళ్ళాను. ఆ రోజు అమ్మవారికి కుంభం వేశారనమాట. మా పిన్ని వాళ్ళందరూ అమ్మవారి దీక్ష అయితే వేశారు. అక్కడే పీఠకం అయితే పెట్టుకున్నారనమాట. సో వాళ్ళు ఇన్వైట్ చేశారని నేనైతే వెళ్ళాను. అమ్మవారి కుంభం అయితే వేసేశారు. సో కర్టెన్ క్లోజ్ చేసేసి అందరికి హారతి అయితే ఇచ్చేసారనమాట. సో ఇంకందరం బయటకు అయితే వచ్చేసాము హారతి అందుకొని. ఇంకా అమ్మవారి ప్రసాదం తీసుకోవడానికి వెయిటింగ్ అనమాట. ఏంటి సడన్ గా స్పెట్స్ వచ్చాయని అనుకుంటున్నారా? నాకు సోషల్ మీడియా నుంచి ఇన్కమ్ అయితే రాలేదు, కానీ స్పెట్స్ వచ్చాయండి. ఫాలోవర్స్ పెరగలేదు కానీ సైట్ అయితే పెరిగింది. ఈ కుంభం వేసిన తర్వాత అయితే అమ్మవారు ప్రసాదం అయితే కొంచెం తీసుకుంటారట. బట్ ఆ క్రౌడ్లో నేనైతే సరిగ్గా అబ్జర్వ్ చేయలేకపోయాను. అమ్మవారిని అయితే బాగా అబ్జర్వ్ చేశాను. చాలా అందంగా కనిపించారు అమ్మవారు. నేనైతే ముందు రోజు షాపింగ్కి అయితే వెళ్ళాను. ఎందుకు వెళ్ళానో కూడా నాకే తెలియదు అనమాట. మా దివ్య చూసి వెళ్తుంటే వెళ్ళిపోయాను, వాళ్ళు తీసుకువెళ్ళిపోయాను నన్ను. అక్కడ ఆటోమేటిక్గా ఒక శారీ నచ్చింది, అది తీసేశాను. ఆ శారీనే నేను అమ్మవారికి అయితే పెట్టాను అనమాట. అమ్మవారే నా చేత ఆ శారీ కొనిపించుకొని పెట్టించుకున్నారేమో మరి. ముందు వ్లాగ్లో నేను చెప్పాను కదా, అమ్మవారి తరపు నాకైతే చీర పెట్టారు అని. నేను కూడా అమ్మవారికి చీర పెట్టాను కదా. రెండు చీరలు కలిపి ఒక వీడియో అయితే చేస్తాను, అమ్మవారు నాకు ఇచ్చిన చీర, నేను అమ్మవారికి ఇచ్చిన చీర గురించి. ఇక అమ్మవారి కుంభం తర్వాత అమ్మవారు అయితే ప్రసాదాన్ని తీసుకుంటారు. ఆ ప్రసాదాన్ని అందరికీ పంచేస్తారు. ఇంకా రిమైనింగ్ భోజనాలు అవి కూడా అందరికీ పెడతారు అనమాట. వచ్చిన ప్రతి భక్తులకైతే ఆ రోజు భోజనాలు పెడతారు కంపల్సరీ. ఇక అమ్మవారి ప్రసాదం తీసేసుకొని కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసిన తర్వాత వర్షం అయితే చాలా బీభత్సంగా పడింది. ఇంకా తడుచుకొని ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఆ వర్షాన్ని అమ్మవారి ఆశీర్వాదం కింద అయితే అనుకుంటున్నారు అందరూ. మరి నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందామా? Follow for more.